Hello, welcome back to our channel Mamatha's daily vlogs. ఇక్కడైతే బంగాళదుంప పెప్పర్ ఫ్రై ఎలా చేసుకోవాలో అయితే వీడియోలో చూపిస్తాను. పిల్లలు బంగాళదుంప అన్న ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అయితే ట్రై చేయండి. ఎప్పుడన్నా మీరు ట్రై చేశారా ఈ విధంగా? ఇక్కడైతే నేను బంగాళదుంపలు ఒక మూడు తీసుకున్నాను. వాటిని ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఇంత పెద్దగానే కట్ చేసేసుకొని అయితే సాల్ట్ వాటర్ వేసుకొని కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటిని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక కడాయి అయితే తీసుకొని మిరియాలు జీలకర్ర వేయించుకోవడానికి ఒక కడాయి తీసుకొని అందులోకి జీలకర్ర మిరియాలు కొన్ని వేసుకోవాలి. ఒక్కొక్క స్పూన్ వేసుకొని వాటిని బాగా ఫ్రై చేయాలి. మాడకుండా తిప్పుతూ ఉండాలి మంచి స్మెల్ వచ్చే వరకు. ఇదైతే సాంబార్లోకి, రసంలో దేంట్లోకైనా బాగుంటుంది.
అవి పౌడర్ చేసుకొని.
పక్కన పెట్టుకోవాలి మిరియాలు జీలకర్ర పౌడర్ని. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఆవాలు, పచ్చిమిర్చి ఒకటి, దీంట్లో ఇంకా కారం వేసుకోం కదా, జీలకర్ర అన్నీ వేసేసుకొని ఆనియన్ కూడా ఒకటి కట్ చేసేసుకొని వాటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేస్తూ తిప్పుతూ చిన్నగా ఉండాలి. తర్వాత కొన్ని ఆరు వెల్లుల్లి రెమ్మలు దంచేసుకొని దాంట్లోనే మిక్స్ చేసుకొని మాడకుండా అలాగే తిప్పుకుంటూ ఉండాలి. అలాగే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. కొంచెం రంగు మారాక తర్వాత కొంచెం పసుపు చిటికెడు వేసుకొని అది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. అందులోకి ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఉంటాయి కదా, అవైతే మొత్తం వేసేసుకొని మొత్తం కలిసేలాగా కింద నుంచి పై వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వాటిని తిప్పుకుంటూ ఉండాలి మొత్తం మిక్స్ అయ్యేలాగా. అంతే, one or two minute already ఉడికిపోయి ఉన్నాయి కదా బంగాళదుంపలు, వాటిని కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు అలా తిప్పేసి దాంట్లో ఇందాక మనం మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా జీలకర్ర మిరియాల పొడి, అదైతే వేసేసుకున్నాము. వేసేసుకొని మొత్తానికి ముక్కలకి పట్టేలాగా చిన్నగా కలుపుతూ ఆ ముక్కలు ఇరగకుండా చిన్నగా కలుపుకుంటూ ఉండాలి. అంతేనండి, చిన్నగా కలిపేసుకుంటూ ఉండాలి. తర్వాత అందులోకి కొత్తిమీర అది చల్లేసుకొని కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ వాటిని మొత్తం కలిపేసుకొని అంతేనండి, చాలా టేస్టీగా ఉండే బంగాళదుంప పెప్పర్ ఫ్రై రెడీ.